ఈ హెయిర్ స్టైల్ వీడియో ఇంత వైరల్ అవుతుందని అస్సలు అనుకోనే లేదు. అండ్ చాలామంది కామెంట్స్ ఏంటంటే ఇంకొంచెం క్లియర్గా చూపించమని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇలా చామంతి పూలకి కాడలు కట్ చేసుకొని హెయిర్ పిన్స్ని ఇలా కుచ్చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ ఫ్లవర్స్ని రెడీగా పెట్టుకోవాలి. అండ్ తర్వాత ఫ్రంట్ సైడ్లో కొంచెం స్మాల్ పోర్షన్ ఆఫ్ హెయిర్ని డివైడ్ చేసేసుకొని రబ్బర్ బ్యాండ్తో టైట్గా కట్టేసుకోవాలి.
ఈ హెయిర్ స్టైల్ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్ని తెచ్చింది.
రబ్బర్ బ్యాండ్ కట్టేసుకున్న తర్వాత ఆ జుట్టుని బ్యాక్కి ఫ్లిప్ చేసేసుకొని ఆ ముందు పోర్షన్ ఆఫ్ హెయిర్ని డివైడ్ చేసి ఆ డివైడ్ చేసిన గ్యాప్లో నుంచి ఈ బ్యాక్కి ఫ్లిప్ చేసిన జుట్టుని తీసేయాలి. అలాగా two to three times process same process repeat చేసుకోవాలి.
చూడ్డానికి ఈజీగానే కనిపిస్తుంది కానీ ఇలా ట్విస్ట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చేయకపోతే అంత క్లమ్సీగా అనిపిస్తుంది. సో కేర్ఫుల్గా మనం ట్విస్ట్ చేసుకోవాలి. ఈ హెయిర్ స్టైల్ షార్ట్ హెయిర్కైనా బాగుంటుంది, మీడియం హెయిర్కైనా బాగుంటుంది.
హెయిర్ అంతా ట్విస్ట్ అయ్యి చాలా బాగా కనిపిస్తుంది కదా. So both sides same process మళ్ళీ ఇటు సైడ్ కూడా రిపీట్ చేసుకోవాలి.
ఈ హెయిర్ స్టైల్ చామంతులతోనే కాకుండా రోజా పూలతో అండ్ మల్లెపూలతో కూడా చేసుకోవచ్చు.
బోత్ సైడ్స్ టై చేసుకున్న హెయిర్ని జాయింట్ చేసేసుకొని మధ్యలో మళ్ళీ ఇంకొక రబ్బర్ బ్యాండ్తో టైట్గా ముడి వేసుకోవాలి. ఇప్పుడు మనము ఆల్రెడీ రెడీ చేసుకున్న చామంతి పూలని ఇలాగ వన్ బై వన్ లైన్గా కుచ్చేసుకోవాలి. హెయిర్స్కి ఫంక్షన్స్కి ఈ హెయిర్ స్టైల్ చాలా బాగా సూట్ అవుతుంది.
హెయిర్ స్టైల్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.